కూటమి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడిగా చూసుకునేటప్పుడు నలభై రెండు ఎంపీ స్థానాలకు ఇరవై తొమ్మిది ఎంపీ స్థానాల రిప్రజెంటేషన్ ఈసారి ఉండబోతోంది. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రయోజనాలకు సంబంధించి పార్టీలు ఏం చేయాలి? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి చాలా కీలకం ఈసారి అని అంటున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడుకి మంచి స్టేక్ వచ్చింది అంటున్నారు. ఆయన ఏ విధంగా వ్యవహరించాలి
ఇది గొప్ప అవకాశం.
సార్?
ఒక పక్కన రాష్ట్రానికి అవసరం ఉంది, రెండు పక్కన జాతీయ స్థాయిలో ప్రభుత్వంతో స్నేహ సంబంధాలు పలుకుబడి మరింత పెరుగుతాయి కానీ తగ్గవు. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అనుభవం ఉంది జాతీయ స్థాయిలో. వాజ్పేయి గారి ప్రభుత్వంలో నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా ఆయన కీలక పాత్ర వహించారు. అదే సమయంలో మంచి పేరు తెచ్చుకున్నారు. పైరవీలకు దిక్కకుండా ఆయన సొంతానికి ఏమీ కోరకుండా రాష్ట్ర భవిష్యత్తు కోసం కోరారు. ఒక స్పీకర్ పదవి వారు కోరితే అది ఆమోదించారు తప్ప ప్రభుత్వంలో వాటా కూడా కోరకుండా, అందుకని ఆయన అంటే అంత గౌరవం. కాబట్టి ఈవేళ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మనం ఏం చెప్పనక్కర్లేదు. ఆయనకున్న పరపతిని, ప్రజలిచ్చిన బలాన్ని రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం పూర్తిగా వినియోగిస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది.